ఇక పిల్లలను కాపాడే ప్రయత్నంలో అమర్ లైన్ మ్యాన్ మీద కాలు పెడతాడు. ఇక వాకిటాక్లో అమర్ మాట్లాడకపోయేసరికి మిస్సమ్మ కంగారు పడి ఏమైందని చెప్పేసి అమర్ని వెతుక్కుంటూ తను అడవిలోకి వస్తుంది. ఇక తను అడవిలోకి వచ్చి చూడగానే అమర్ని అటాక్ చేస్తూ ఉంటుంది గజమయూరి. అది చూడగానే మిస్సమ్మ కంగారు పడిపోతుంటుంది. ఎలాగైనా సరే అమర్ని కాపాడాలి అని చెప్పేసి అక్కడే ఉన్న నిప్పు కొరకాసిన ఒకటి తీసుకొని ఆ పాము పైకి గజమయూరి మీదకి విసిరేస్తుంది. వెంటనే గజమయూరి అమర్ని వదిలిపెడుతుంది. వదిలిపెట్టేసి మిస్సమ్మను చూసి మిస్సమ్మపై వెళ్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మ అక్కడున్న నిప్పు కొరకాసిని తీసుకొని గజమయూరిని అటాక్ చేస్తూ ఉంటుంది. ఇక అటాక్ చేసే క్రమంలో మిస్సమ్మ తప్పించుకోవడానికి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమర్ మిస్సమ్మను ఎలాగైనా కాపాడాలి అని చెప్పేసి తను లైన్ మీద కాలు పెట్టడంతో తను నిమ్మలంగా కాలు తీసేసి అక్కడ రాయి పెట్టేసి మిస్సమ్మను కాపాడడానికైతే వెళ్తాడు. ఇక మిస్సమ్మ కొండపై నుంచి కింద పడే క్రమంలో అమర్ వచ్చేసి మిస్సమ్మను తన వైపు లాక్కుంటాడు. గజమయూరి అటాక్ చేసే సమయంలో అక్కడ మిస్సమ్మ లేకపోయేసరికి గజమయూరి కొండ మీద నుంచి కింద పడిపోతుంది. ఇక రాథోడు కూడా వస్తాడు మిస్సమ్మను ఎత్తుక్కుంటూ. ఇక రాథోడు నువ్వు వెళ్ళి మిస్సమ్మను తీసుకొని వెళ్ళు, నేను పిల్లల కాడికి వెళ్తాను అని చెప్పేసి అమర్ అంటాడు. కానీ మిస్సమ్మ మాత్రం లేదండి నేను వెళ్ళను, నేను కూడా వస్తాను, పిల్లలు ప్రమాదంలో ఉన్నారు, లేదు నేను వెళ్ళను వస్తాను అని చెప్పేసి మిస్సమ్మ బతిలాడుతుంది. కానీ అమర్ ఒప్పుకోడు. లేదు మిస్సమ్మ నేను వెళ్తాను, మీరు ఎవరు అవసరం లేదు, నువ్వు వెళ్ళు, నేను అందరినీ తీసుకొని వస్తాను, నా పైన నమ్మకం ఉంచు అని చెప్పేసి మిస్సమ్మని రాతోడితోటి పంపిస్తుంది. ఇక అమర్ తను రౌడీలపైన అటాక్ చేస్తూ చాలా జాగ్రత్తగా లోపకెళ్తాడు. ఇక పిల్లలు అంజుపాప, అమ్ములు, ఆకాష్ వీళ్ళందరూ చూసి సంతోషపడతాడు, డాడీ వచ్చాడు అని చెప్పేసి. ఇక ఇంతలోనే అమర్ని వెనక నుంచి అయితే రౌడీలు తన తలపైన కొడతారు. అప్పటితో అమర్ సోదప్పి కింద పడిపోతాడు. ఇక పక్కనే ఉన్న ఆరు అమావాస్య కాబట్టి తను ఏమి చేయలేకపోతుంది, ఆత్మ కాబట్టి. ఇక అమర్ని రౌడీలు బంధిస్తారు. ఇక బంధించి అమర్ని చెప్తారు, ప్రతిసారి నువ్వే గెలుస్తావు అనుకోకు, ఈసారి నా మా చేతిలో నీ సావు తథ్యం అని చెప్పేసి అని అంటారు. ఇక అక్కడే ఉన్న పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి అమర్ మాకు చిక్కిపోయాడు, మా వాళ్ళందరినీ ఎక్కడికి పంపించాలో నేను చెప్తాను, నువ్వు అక్కడికి పంపించు అని చెప్పేసి అని అంటారు. ఇక అమర్ని బంధించి అమర్ కూర్చున్న కుర్చీకి ఒక బాంబు లాంటిది పెడతారు. నీకు పదిహేను నిమిషాలు టైం ఇస్తున్నాను, మాతో పాటు నిన్ను తీసుకెళ్ళడం అనేది కలవదు కాబట్టి ఈ పదిహేను నిమిషాల్లో నీకు సావుకు టైం ఇస్తున్నాము అని చెప్పేసి టైమర్ ఫిట్ చేసిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళే ముందు ఒక డౌట్ వస్తుంది, నిజంగానే ఇక్కడ గజమయూరి పాము అనేది ఉంటే మనం కూడా అపాయంలో ఉన్నట్టే, వాళ్ళ మాటలు నమ్మి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మనం మూర్ఖులు అన్నట్టే. కానీ మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవట్లేదు కదా, మనం వేరే ప్లేస్ మారుస్తున్నాము. మనం కొంచెం ముందుకెడితే మెయిన్ రోడ్ వస్తుంది, అక్కడ మన కోసం ఒక వెహికల్ అనేది ఉంటుంది, అందులో పిల్లల్ని ఎక్కించండి, అమర్ని మనతో పాటు తీసుకే తీసుకెళ్తే సావును మనతో తీసుకెళ్ళినట్టే, కాబట్టి అమర్ని మనం ఇక్కడనే ఖతం చేద్దామని చెప్పేసి అమర్ కూర్చున్న కుర్చీకి బాంబుని టైమర్ని ఫిట్ చేస్తారు. ఇక అక్కడే ఉన్న అరుంధతి పోలీసు వాళ్ళపైన అరుస్తుంది, రౌడీలపైన, నా భర్తను ఏమి చేయొద్దురా మీ పని చెప్తాను అంటుంది. కానీ అమావాస్య కాబట్టి తనకి శక్తులు అనేవి అయితే ఉండవు.
ఇక అక్కడ నుంచి రౌడీల పిల్లల్ని షిఫ్ట్ చేయాలి అని చెప్పేసి అక్కడ నుంచి వేరే ప్లేస్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మిస్సమ్మ వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి ఇంకా ఆయన నైట్ అన్నంగా తనని బంధించారు, ఉదయం అవుతుంది ఇంకేమీ చెప్పట్లేదు, వాళ్ళు ఫోన్ కాల్ కూడా రెస్పాన్స్ ఇవ్వట్లేదండి, నేను వెళ్తాను లోపలికి అని అంటుంది మిస్సమ్మ. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఏమి వద్దు మిస్సమ్మ, చూద్దాము, మనకు వాళ్ళు ఏమైనా ఫోన్ చేశారేమో, వాళ్ళ డిమాండ్ అన్ని మనం తీరుద్దాము, అప్పుడు వాళ్ళు పిల్లల్ని సేఫ్గా విడిచిపెడతారు అని చెప్పేసి అని అంటారు. కానీ అమర్ని టైమర్ ఫిట్ చేశారు అమర్ కూర్చున్న కుర్చీకి. అమర్ ఎలాగైనా సరే తప్పించుకోవాలని చూశాడు కానీ తన వల్ల కాదు. ఇక ఈలోపే పిల్లల్ని అక్కడి నుంచి వేరే కాడికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి రౌడీలు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఒక పక్క మిస్సమ్మ ఆందోళన పడుతూ ఉంటుంది. గజమయూరి మళ్ళీ వస్తుందేమో, పిల్లలు ఆపదలో ఉన్నారు, ఆయనని బంధించారు, ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి మిస్సమ్మ కంగారు పడుతూ ఉంటుంది. మరి చూడాలి మిస్సమ్మ మరి అడవిలోకి వెళ్ళి అమరు ఉన్న ప్రదేశాన్ని కనుక్కొని అమర్ని కాపాడి పిల్లల్ని సేవ్ చేస్తుందా, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందనే చూడాలి. మరి కొండపై కొండపై నుంచి పడి ఉన్న గజమయూరి మళ్ళీ తిరిగి వస్తుందా, రౌడీలను అటాక్ చేస్తుందా లేదా, ఎవరికి ఏ ఆపద పొంచి ఉన్నదా అనేది మనం ఈరోజు రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.